నమస్కారం, JP News కు స్వాగతం. మృతుడు మల్లారపు వీర రాఘవయ్య కుటుంబానికి 2 ఎకరాల భూమి, 5 సెంట్లు ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ సహకారం. సైదాపురం ఆసుపత్రిలో వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం కారణంగా అరుంధతి వాడకు చెందిన మృతుడు మల్లారపు రాఘవయ్య కుటుంబానికి 2 ఎకరాల భూమి, 30 అంకణాలు ఇంటి స్థలం ఇవ్వటానికి ఆసుపత్రిలో డాక్టర్ సిబ్బంది సస్పెండ్కు సిఫార్సులను తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ ఆందోళనకారులకు వివరించారు. ఉదయం నుండి ట్రాఫిక్కు 4:30 వరకు అంతరాయం కలుగగా ఎట్టకేలకు ఉన్నతాధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు తహసీల్దార్ ఇచ్చిన హామీని బాధిత కుటుంబ సభ్యులు, ఎమ్మార్పీఎస్ నాయకులు ఒప్పుకొని రోడ్డు బైఠాయింపును విరమించారు.
మీ తర్వాత ఆర్డీఓ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు, ఇంతమంది మీరు అందరి ముందు ఫోన్లో మాట్లాడి ఏదైతే ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేస్తున్నామో వీటికి ప్రభుత్వం ద్వారా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పించండి. మేము మీరు అన్నట్టుగా మాకు నచ్చితే దాన్ని మేము మాట్లాడి
ఆర్డీఓ గారి ద్వారా మాట్లాడి
ఆర్డీఓ గారికి, జేసీ గారు అంటే కలెక్టర్ ఆఫీస్ చెప్తే మెయిన్ ఆర్డీఓ గారు వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడిస్తే ఒక
సైదాపురం హెడ్ క్వార్టర్స్లోని ఈ అరుంధతి వాడికి చెందిన వీరరాఘవయ్య, మల్లారపు వీరరాఘవయ్య సన్నాపు రాఘవయ్య అనే వయసు దాదాపు 45 సంవత్సరాలు, ఎస్సీ మాది కులానికి చెందిన వ్యక్తి అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్తే వాళ్ళు నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం వల్ల అతను చనిపోయాడు. గవర్నమెంట్ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్య ధోరణి వల్ల అతను చనిపోయాడు. దానికి రిపోర్ట్ కూడా రాయడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు వీళ్ళని తక్షణం సస్పెండ్ చేద్దామని డాక్టర్ గారిని అండ్ తదితర సిబ్బందిని కూడా సస్పెండ్ చేస్తామని రిఫర్ చేశారు. తర్వాత కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారి యొక్క ఆదేశాల మేరకు తక్షణ సహాయం చేయమని మమ్మల్ని ఆదేశించారు. అందులో భాగంగా వీళ్ళు కోరిన ప్రభుత్వ ఉద్యోగానికి గట్టిగా స్ట్రాంగ్ రికమెండేషన్గా మేము రాసి పంపుతున్నాము. కలెక్టర్ గారు పైకి పంపిస్తారు. తర్వాత ఎక్స్గ్రేషియా విషయం కూడా, ఆర్థిక సహాయం కూడా వాళ్ళు పరిశీలన చేస్తారు. నాకు తక్షణ సహాయంగా నా లోకల్ మెజిస్ట్రేట్గా నేను ఒక స్థలము, కొంత ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో స్థలము, పొలము 2 ఎకరాలు అంటున్నారు. 2 ఎకరాలు పొలము అండ్ స్థలం వచ్చి 5 సెంట్లు. 5 సెంట్లు అంటే 5 ఆరులు 30 అంకణాలు. తర్వాత కట్టుకునే దాన్ని కూడా హౌసింగ్ ఏఈ గారి ద్వారా రికమెండ్ చేసి దాన్ని కట్టుకునే అవకాశం కూడా కల్పిస్తాను. Okay, thank you.